హాయ్ ఫ్రెండ్స్, వీకెండ్స్ వచ్చిందంటే అందరూ సరదాగా బయటికి వెళ్తారు కదా. సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అయినాయి కదా పిల్లలకి. కొన్ని స్కూల్స్ హాలిడేస్ ఇచ్చారు కదా. ఇక్కడ రావులపాలెం వంటిల్లు అని కొత్తగా పెట్టారు గోకరాజ్ గంగరాజ్ సైడ్. చాలా బాగుంది ambience. Chinese food, special tiffins, pulaos, veg non veg items అవన్నీ ఉన్నాయి. మేము కూడా విజిట్ చేసాము, చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ సర్వీసే, మనకి ఏ ఐటమ్స్ కావాలన్నా మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. మేమైతే పూరి టిఫిన్స్లో ఆర్డర్ చేసాం, బిర్యానీ ఆర్డర్ చేసాం, మష్రూమ్ బిర్యానీ బాగుంది. మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. ఐస్ క్రీమ్స్, కుల్ఫీస్ అవన్నీ కూడా ఉంటాయి. వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా వెళ్ళండి, విజిట్ చేయండి ఒకసారి గోకరాజ్ గంగరాజ్ కాలేజ్ సైడు. మేము మా ఫ్రెండ్స్ తోటి కలిసి వెళ్ళాము. అందరము అందరం కలిసి వెళ్ళాము. ఈవినింగ్ వెళ్ళాము. అంబియన్స్ మటుకు చాలా బాగుంది. సెల్ఫ్ సర్వీసే చేసుకోవాలి. ఓకే, బాయ్. మీరు కూడా విజిట్ చేయండి.